అందరికీ నమస్కారం అండి. మాది రాజానగరం నియోజకవర్గం, సీతానగరం మండలం, రఘుదేవపురం గ్రామం అండి. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే పంట నష్టం జరిగిందో అది ఎవరికి డబ్బులు రావని అనుకున్నామండి. కానీ ఇవాళ బత్తుల బలరామకృష్ణ గారి దయ వల్ల, అలాగే అచ్చెన్నాయుడు గారి దయ వల్ల ఇవాళ రైతన్న వాళ్ళు ప్రతి ఒక్కరి అకౌంట్లో, నష్టపోయిన ప్రతి రైతు అకౌంట్లో డబ్బులు పడడంతో ప్రతి ఒక్కరికి ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. అలాగే ఈ ఆనందంలో ఇక్కడ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే బత్తుల బలరామకృష్ణ గారికి పాలాభిషేకం చేసి మా ఆనందం వ్యక్తం చేసుకున్నామండి. అందరికీ అకౌంట్లో పడ్డాయండి డబ్బులు. ఇదైతే ఎవరు అనుకోలేదండి, ఇక్కడతో వదిలేసుకున్నారు అందరూ. కానీ మా ఎమ్మెల్యే గారు దయవల్ల ప్రతి నష్టపోయిన రైతుకి డబ్బులు మాత్రం పడడంతో అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. అలాగే మాకు ఈ సంవత్సరం గోకులం షెడ్లు కూడా కట్టుకున్నారండి. ఇప్పుడు దాకా డబ్బులు పడలేదు, కానీ ఇవాళ అవి కూడా డబ్బులు పడడంతో వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారండి.
రెండు వేల ఇరవై నాలుగు పంట నష్టం డబ్బులు రావనుకున్న డబ్బులు డబ్బులు పడ్డాయి. బత్తుల బలరామకృష్ణ గారు కృషి చేశారు. అచ్చెన్నాయుడు గారు నిరుడు వరదల్లో కూడా వచ్చారు. ఆ వచ్చి ఆయన కూడా చూశారు. అచ్చెన్నాయుడు గారు కూడా ఆయన కూడా బాగా ఇది చేసి మొత్తం చేశారు. రైతులందరూ ఆనందంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బత్తుల బలరామకృష్ణ గారికి పాలాభిషేకం చేసి రైతులందరూ చాలా ఆనందోత్సవంగా ఉన్నారు. నాకు నిన్న పొద్దున్నే పదహారు ఏళ్ళు పడ్డా. నిన్న తొమ్మిదింటికి మెసేజ్ వచ్చింది.
ఇది రెండు వేల ఇరవై నాలుగులో పంట నష్టం పడదనుకున్నామండి మేము. చిన్నాయుడు గారు, మన బత్తుల బలరామకృష్ణ గారు, చౌదరి గారు చెరువులు పండియండి. దానికి ఆనందంతో మేము పవన్ కళ్యాణ్ గారికి, బత్తుల బలరామకృష్ణ గారికి, చంద్రబాబు గారికి పాలాభిషేకం చేసామండి. అందరూ ఆనందంతో ఉన్నాం.